Balkonda మండల కేంద్రంలో విద్యార్థి సేన మరియు పోలీస్ శాఖ వారి ఉమ్మడి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హైవే నుంచి తెలంగాణ తల్లి విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు గంజాయి తాగడం వలన కలిగే నష్టాలను వివరించారు. విద్యార్థి సేన జిల్లా కార్యదర్శి వెంకటేష్ నాయక్ మాట్లాడుతూ డ్రగ్స్ మీద విద్యార్థి సేన రాష్ట్ర వ్యాప్తంగా 100 రోజుల అవగాహన కార్యక్రమం చేపట్టిందని, రాష్ట్రంలో డ్రగ్స్ను నిర్మూలించడానికి విద్యార్థి సేన ఎప్పుడు ముందుంటుందని, విద్యార్థులు స్త్రీల పట్ల సోదరభావం కలిగి ఉండాలని సూచించారు. బాల్కొండ ఎస్ఐ శైలేందర్ మాట్లాడుతూ విద్యార్థులు డ్రగ్స్, గంజాయికి దూరంగా ఉండాలని, మత్తు పదార్థాలకు బానిస కావద్దని సూచించారు. బాల్కొండలో ప్రతి ఒక్క జంక్షన్ దగ్గర నోటీస్ చేయబడ్డ ప్రదేశం వద్ద పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి గంజాయిని నిర్మూలిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపాల్, కళాశాల బృందం, పోలీస్ శాఖ వారు, విద్యార్థి సేన నాయకులు ప్రణయ్, వికాస్, అక్షయ్, సిద్ధు తదితరులున్నారు.
Say no! Say no! After whiskey! After whiskey! After whiskey! వద్దురా సోదరా! After whisky! After whisky!
వ్యాపించింది. ఇంతకుముందు మనం సినిమాలో మాత్రమే చూస్తుండే డ్రగ్స్ అంటే ఏందనేది. ఇప్పుడు ఆ విషయం మీద మన
కాదు అంటే స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితులు, కాలేజీలో ఉన్నటువంటి సమస్యలపైనే కాదు, స్కాలర్షిప్ మీదనే కాదు, యువతను ప్రోత్సహించేవంటి, యువతను ఏదైతే మత్తులో, ఏదైతే వేరే మైకంలో ఉన్నటువంటి యువతను పక్కదారి పోకుండా ఇది మీ పరిస్థితి, ఇది మీ రూటు, చదువుకుంటే ఇట్లుంటది అని చెప్పేసి.